ఈరోజు అనకాపల్లి జిల్లాలోని ఎలమంచిలి సంబంధించినటువంటి వివిధ స్థాయి నాయకులందరితో కూడా ఒక శాంతి భద్రతల పరిరక్షణ సదస్సుని నిర్వహించడం జరిగింది ఈ శాంతి భద్రతల పరిరక్షణ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం రాబోయే కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో అది అలాగే జూన్ ఒకటో తారీఖున ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కాబట్టి వాటికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి బందోబస్తు పరంగా పోలీసు వారు తీసుకున్నటువంటి మెజర్స్ ఏవైతే ఉన్నాయో చర్యలు తీసుకున్నట్లయితే వాటి మీద వివరిస్తూ అలాగే కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించినటువంటి జాగ్రత్తలు ఏవైతే తీసుకోవాలో విలేజ్ లెవెల్లో గ్రామ స్థాయిలో పాటించాల్సిన గైడ్ లైన్స్ అన్నింటినీ కూడా ఎలా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ చట్టాలను కానీ గౌరవిస్తూ ఒక శాంతియుతమైన వాతావరణంలో ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవ్వాలని ఇక్కడ డిస్కస్ చేయడం చర్చించడం అనేది జరిగింది దానిలో భాగంగా శాంతియుత వాతావరణంలో అనకాపల్లి జిల్లాలో ఏ విధమైన మేజర్ ఇన్సిడెంట్స్ లేకుండా పోలింగ్ అనేటటువంటిది కంప్లీట్ అయింది సో అలాగే ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ ఎగ్జిట్ పోల్స్ నుంచి ఉండేటటువంటి కౌంటింగ్ ప్రక్రియ తర్వాత దాని తర్వాత ఉన్నటువంటి కాలంలో కూడా ఏ రకమైనటువంటి కేసెస్ ఎక్కడ కూడా రిజిస్టర్ అయ్యే విధంగా కాకుండా అందరూ కూడా సమయం అంతా పాటించాలని ప్రజలందరినీ కూడా నాయకులు వాళ్ళకి దిశానిర్దేశం చేసే విధంగా ఉండాలని చట్టాలను గౌరవిస్తూ చట్టాలకు లోబడి ఉండే విధంగా ఉండాలని ర్యాలీలు ప్రొసెషన్స్ అలాంటి వాటికి పర్మిషన్స్ లేవు కాబట్టి వాటిని ఎవరు కూడా తీసుకొని కౌంటింగ్ సెంటర్ వద్దకు రావడం అలాగే ఫైర్ క్రాకర్స్ లాంటి వాటి మీద కూడా నిషేధం ఉంటుంది కాబట్టి వాటిని కూడా ఉపయోగించబడుతుంది దీని మీద పోలీసు వారి తరపు నుంచి తెలియజేయడం జరిగింది దీనికి సంబంధించి కౌంటింగ్ సెంటర్ దగ్గర తీసుకోవాలని తీసుకోబడుతున్నటువంటి బందోబస్తు కానీ అక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసెస్ వాటి గురించి కూడా తెలియజేయడం జరిగింది సో పూర్తిగా శాంతియుతమైన వాతావరణంలో శాంతి భద్రతలను పరిరక్షించుకుంటూ కౌంటింగ్ ప్రక్రియని తదనంతర కాలంలో ఉన్నటువంటి కాలాన్ని కూడా ఏ విధమైనటువంటి శాంతి భద్రతల విఘాతం లేకుండా పూర్తిగా శాంతియుతమైన వాతావరణంలో పూర్తి చేసే విధంగా అందరం అమేకమై పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి జరిగింది